ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 17, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఇది పురుషోత్తమ సంగమయుగం. పురాతన ప్రపంచము పరివర్తన చెంది ఇప్పుడు క్రొత్తదిగా తయారవుతోంది. మీరిప్పుడు పురుషార్థం చేసి ఉత్తమమైన దైవీ పదవిని పొందాలి. ప్రశ్న: సర్వీసబుల్ అనగా సేవాధారి పిల్లల బుద్ధిలో ఏ విషయం సదా గుర్తుంటుంది? జవాబు: వారికి సదా ధనం ఇచ్చినా ధనం తరగదు అని గుర్తుంటుంది. అందువలన వారు రాత్రింబవళ్ళు నిద్రను కూడా త్యాగం చేసి జ్ఞానధనాన్ని దానం చేస్తూ ఉంటారు. అలసిపోరు. కానీ స్వయంలో ఏవైనా అవగుణాలుంటే సర్వీస్ చేయాలన్న ఉమంగం కూడా కలగదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇంటింటికి వెళ్ళి తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. సర్వీస్ చేయాలనే ప్రతిజ్ఞ చేయండి. సర్వీస్ కొరకు ఏ సాకులు చెప్పకండి. సెకండ్ పాయింట్, ఏ విషయం గురించి కూడా చింత చేయరాదు. గుప్తమైన ఖుషీలో ఉండండి. ఏ దేహధారిని స్మృతి చేయరాదు. ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. వరదానము: కళ్యాణకారి తండ్రి మరియు సమయం యొక్క ప్రతి సెకండు లాభాన్ని తీసుకుని నిశ్చయ బుద్ధి నిశ్చింత భవ. వివరణ: ఏ దృశ్యం నడుస్తున్నా దానిని త్రికాలదర్శులుగా అయి చూడండి. ధైర్యం మరియు ఉత్సాహంలో ఉండి స్వయం కూడా సమర్థమైన ఆత్మగా అవ్వండి. మరి విశ్వాన్ని కూడా సమర్థంగా చేయండి. స్వయం యొక్క తుఫానులలో కదలకండి, అచలంగా అవ్వండి. ఏ సమయం లభించిందో, తోడు లభించిందో, అనేక ప్రకారాల ఖజానాలు లభిస్తున్నాయో వాటి నుండి సంపదవంతులుగా సమర్థవంతులుగా అవ్వండి.
మొత్తం కల్పంలో ఇటువంటి రోజు మళ్ళీ రాదు. అందువలన అన్ని చింతలు తండ్రికిచ్చి నిశ్చయబుద్ధి గలవారిగా అయ్యి సదా నిశ్చింతంగా ఉండండి. కళ్యాణకారి తండ్రి మరియు కళ్యాణకారి సమయం యొక్క ప్రతి సెకండు లాభాన్ని తీసుకోండి. స్లోగన్: తండ్రి సాంగత్యం యొక్క రంగును వేసుకుంటే చెడు అంతా స్వతహాగానే సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. విదేహీగా అయ్యే విధి బిందువుగా అవ్వడం. అశరీరిగా అవ్వాలన్నా, కర్మాతీతంగా అవ్వాలన్నా అన్నిటికీ విధి బిందువుగా అవ్వడమే. అందువలన బాప్దాదా చెప్తున్నారు, అమృత వేళలో బాప్దాదాతో మిలనం చేస్తూ, ఆత్మిక సంభాషణ చేస్తూ కార్యంలోకి వచ్చినప్పుడు మొదట 3 బిందువుల తిలకాన్ని మస్తకంపై ధరించండి. ఏ కారణంతోనైనా ఈ స్మృతి తిలకము చెరిగిపోవడం లేదు కదా అని చెక్ చేసుకోండి. తిలకం అవినాశిగా చెరిగిపోనిదిగా ఉండాలి. అచ్చా, ఓం శాంతి.